ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఫోన్ పే, గూగుల్ పే వాడుతున్న వారికి జూన్ నుండి కొత్త రూల్స్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి. భారతదేశంలో డిజిటల్ లావాదేవీలను సరళీకృతం చేయడంలో యూపీఐ కీలక పాత్ర పోషించింది. కేంద్ర ప్రభుత్వం యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అనేటువంటి వ్యవస్థను రూపొందించింది. అయితే ఇందులో గూగుల్ పే, ఫోన్ పే ఈ టెక్నాలజీని ఉపయోగించి పనిచేస్తాయి అన్నమాట. ఇప్పుడు డబ్బు వినియోగం గణనీయంగా తగ్గింది. ప్రతి చిన్న పెద్ద లావాదేవీలకు ప్రజలు డిజిటల్ చెల్లింపులు చేస్తున్నారు. దేశంలో ప్రతిరోజు యూపీఐ ద్వారా కోట్లాది లావాదేవీలు జరుగుతాయి. ఒక ఖాతా నుండి మరొక ఖాతాకు సెకండ్లో డబ్బులు తరలిపోతుంది. కానీ చాలాసార్లు ప్రజలు తప్పుడు వ్యక్తుల ఖాతాలకు డబ్బులు బదిలీ చేస్తారు. దీని కారణంగా వారు సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. National Payments Corporation of India NPCI యూపీఐకి సంబంధించి ఒక నియమాన్ని జారీ చేసింది. ఈ పోస్ట్లో ఈ నియమం ఏమిటంటే మనం చూద్దాం. National Payments Corporation of India NPCI కొత్త నిబంధనలు తీసుకువచ్చింది. ఈ విధంగా మీ డబ్బు తప్పు చేతుల్లోకి వెళ్ళదు. యూపీఐతో P2B అంటే పిర్ టు పి అని, లేదంటే P2PM అనగా పిర్ టు పీర్ మర్చెంట్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా లావాదేవీలు జరిగినప్పుడు ఖాతాదారుడి పేరు మాత్రమే కనిపిస్తుంది మరియు అది సిబిఎస్సి అంటే కోర్ బ్యాంకింగ్ సిస్టంలో నమోదు చేయబడుతుంది. దీని అర్థం చెల్లింపులు చేస్తున్నప్పుడు మీరు బ్యాంక్ ఖాతాలో నమోదు చేయబడని పేరును చూస్తారనమాట. ఒక వ్యక్తి నంబర్ మీ ఫోన్లో వేరే పేరుతో సేవ్ చేయబడినా కూడా కొన్నిసార్లు వేరువేరు పేర్లను కలిగి ఉన్న వ్యక్తుల కారణంగా గందరగోళం ఏర్పడుతుంది. దీనివల్ల డబ్బు తప్పుడు ఖాతాలకు వెళ్తుంది. కానీ ఇది ఇప్పుడు జరగదనమాట. ఈ కొత్త నియమం జూన్ 30, 2025 నుండి అన్ని యూపీఐ దరఖాస్తులకు అమలు చేయబడుతుంది. సరళంగా చెప్పాలంటే మీ కాంటాక్ట్ లిస్ట్లో పేరును సేవ్ చేయడం వల్ల గ్రహీత యొక్క అసలు పేరు వారి బ్యాంక్ రికార్డులో కనిపిస్తుంది. మీరు చేయాల్సిందల్లా దాన్ని నిర్ధారించిన డబ్బు పంపడమే. ఈ ఫీచర్ డబ్బు సరైన వ్యక్తికి వెళ్తుందో లేదనేది మీరు ధృవీకరించుకోగలుగుతారన్నమాట. సో జూన్ నుంచి కొత్త రూల్స్ అనేది వస్తుంది.